హలో అందరికీ. ఈరోజు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఆధునిక సాంకేతికతపై ఒక ఆసక్తికరమైన ప్రయాణం మొదలుపెడతాము. ఇది మొదటి లెక్చర్, అందుకే ఇది పూర్తిగా ప్రారంభ స్థాయి వారికి సరిపోయేలా రూపొందించబడింది. మన రోజువారీ జీవితాల్లో ఏఐ ఎలా పనిచేస్తుందో, దాని ఉపశాఖలు ఏమిటో, అలాగే వాస్తవిక ఉదాహరణలతో మీరు పూర్తిగా గ్రహించేలా చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రారంభిద్దాం. ఇది What is artificial intelligence అంటే మనిషిలాగా ఆలోచించగలిగే మరియు నేర్చుకోగలిగే మెషిన్లని రూపొందించడం. ఇవి మనం చేసే పనులను స్వయంచాలకంగా చేసేందుకు ప్రోగ్రామ్ చేయబడతాయి. అంటే మన మానవ బుద్ధిని అనుకరించే కంప్యూటర్ ప్రోగ్రామింగ్, అదే A I. Why is A I important today? ఈ రోజుల్లో ఏఐ ఎందుకు అంత అవసరమయ్యింది? ఏఐ వలన మన పని వేగంగా జరుగుతుంది, క్లిష్టమైన సమస్యల్ని సులభంగా పరిష్కరించవచ్చు. దీనివలన వినియోగదారుల అనుభవం మెరుగవుతుంది. ఉదాహరణకు సిరి, అలెక్సా వంటి స్మార్ట్ అసిస్టెంట్లు మన మాటను అర్థం చేసుకుని స్పందిస్తాయి. ఇవన్నీ ఏఐ పరాకాష్ఠలు. Types of A I. A I మూడు ప్రధాన రకాలుగా వర్గీకరించబడుతుంది. నారో ఏఐ, ఇది నిర్దిష్ట పనిని మాత్రమే చెయ్యగలదు. ఉదాహరణకు గూగుల్ మ్యాప్స్. జనరల్ ఏఐ, ఇది మనిషిలా అన్ని పనులలో ఆలోచించగల సామర్థ్యం కలిగినదిగా అభివృద్ధిలో ఉంది. సూపర్ ఏఐ, ఇది భవిష్యత్తులో వచ్చే అత్యంత శక్తివంతమైన ఏఐ. ఇది మనిషి కన్నా తెలివిగా ఉండొచ్చు. Real life examples of A I. మీరు రోజు వాడే గూగుల్ మ్యాప్స్, నెట్ఫ్లిక్స్లో కనిపించే సజెషన్లు, ఫోన్లో ఫేస్ రెకగ్నిషన్ మరియు ఈ చాట్ జీపీటీ కూడా, ఇవన్నీ ఏఐ ఆధారిత అప్లికేషన్లే. ఏఐ మన జీవితాల్లో భాగమైనట్లు మీరు గమనించగలుగుతారు. Subfields of A I. A I అనేది ఒక పెద్ద పరిధి. దానిలో అనేక ఉపశాఖలు ఉన్నాయి. మెషిన్ లెర్నింగ్, డేటాను ఉపయోగించి నేర్చుకునే విధానం. డీప్ లెర్నింగ్, న్యూరల్ నెట్వర్క్స్ ద్వారా శక్తివంతమైన నేర్చుకునే పద్ధతి. ఎన్ఎల్పి, మన భాషను అర్థం చేసుకునే టెక్నాలజీ. కంప్యూటర్ విజన్, చిత్రాలను గుర్తించడంలో ఉపయోగపడుతుంది. రోబోటిక్స్, మెకానికల్ పరికరాలను పనిచేయించేందుకు ఉపయోగపడుతుంది. Flowchart: how A I works. A I ఎలా పనిచేస్తుందో చూడండి. ముందుగా డేటా కలెక్ట్ చేస్తారు. ఆ తర్వాత ఆ డేటాను శుభ్రం చేసి ప్రాసెస్ చేస్తారు. తర్వాత ఆ డేటాతో మోడల్ని ట్రైన్ చేస్తారు. మోడల్ రిజల్ట్స్ ఇస్తుంది మరియు మనం ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా అది మెరుగవుతుంది. Mind map of A I. మనిషికి మెదడు ఎలా వివిధ విభాగాలుగా పనిచేస్తుందో, అదేవిధంగా ఏఐకి ఉపశాఖలుగా machine learning, N L P, deep learning, computer vision, robotics ఉన్నాయి. ఈ మైండ్ మ్యాప్ చూస్తే మీరు అవన్నీ ఎలా ఒకదానితో మరొకటి లింక్ అయ్యున్నాయో గ్రహించగలుగుతారు.
A I in health care, education, transportation and daily life. A I వైద్య రంగంలో క్యాన్సర్ డిటెక్షన్, డ్రగ్ డిస్కవరీ మరియు పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ లాంటి కీలక పాత్ర పోషిస్తోంది. విద్యలో ఏఐ ఆధారిత సిస్టమ్స్ విద్యార్థుల అభివృద్ధిని అంచనా వేసి వారికి తగిన మార్గదర్శనం ఇస్తున్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగంలో స్వయంగా నడిచే కార్లు, ట్రాఫిక్ కంట్రోల్ మరియు బెస్ట్ రూట్ నిర్ణయం వంటి వాటి వెనక ఏఐ ఉంది. రోజువారీ జీవితంలో మనం వాడే వాయిస్ అసిస్టెంట్లు, చాట్ బాట్స్ మరియు ఫీచర్ సజెషన్లు ఇవన్నీ ఏఐ ఉపయోగంతోనే జరుగుతున్నాయి. A I versus M L versus D L. A I అనేది ఒక అంబ్రిలా టర్మ్, అంటే పెద్ద పరిధి. అందులో మెషిన్ లెర్నింగ్ ఒక భాగం. ఇది డేటా ద్వారా నేర్చుకోవడం. డీప్ లెర్నింగ్ అనేది మెషిన్ లెర్నింగ్లో భాగంగా న్యూరల్ నెట్వర్క్స్ని వాడుతుంది. Advantages and disadvantages of A I. A I వలన మనకు ఇరవై నాలుగు గంటలు సేవలు ఉంటాయి. తప్పులు తక్కువగా మరియు మనం చేసే రిపీటెడ్ పనులను వేగంగా చేస్తుంది. కానీ ఇది ఖరీదైనది, కొంతమందికి ఉద్యోగం కోల్పోవచ్చు మరియు సృజనాత్మకతలో పరిమితి ఉంటుంది. మిత్రులు గురించి పరికల్పన వద్దు, అనిపిస్తుంది చాలు. Timeline of A I development. పంతొమ్మిది వందల యాభైలో ట్యూరింగ్ టెస్టుతో ప్రారంభం. పంతొమ్మిది వందల ఎనభైలో ఎక్స్పర్ట్ సిస్టమ్స్, రెండు వేలలో బిగ్ డేటా గమనించబడింది. రెండు వేల ఇరవైలలో జనరేటివ్ ఏఐ, చాట్ జీపీటీ లాంటి టూల్స్ విపరీతంగా పెరిగాయి. Future and myths. ఏ భవిష్యత్తులో అంతరిక్ష అన్వేషణ, హ్యూమన్ ఏఐ కలయిక మరియు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ వంటి వాటిలో కీలక పాత్ర పోషించనుంది. కానీ కొన్ని అపోహలు ఉన్నాయి. ఏఐ మనుషులను పూర్తిగా భర్తీ చేస్తుంది అనడం తప్పు. ఏఐకి భావోద్వేగాలు ఉండవు. దీని ఫలితాలు తప్పకుండా సరైనవే అనే నమ్మకానికి స్థానం లేదు. Careers and recap. మీరు data scientist, machine learning engineer, N L P specialist లాంటి ప్రొఫెషన్లుగా ఎదగవచ్చు. టెన్సర్ ఫ్లో, పైటార్చ్ లాంటి టూల్స్ను నేర్చుకుంటే మీరు రంగంలోకి అడుగుపెట్టవచ్చు. చివరిగా ఒక చిన్న రివిజన్. ఏఐ అంటే ఏమిటి? దాని రకాలేమిటి? మీ జీవితంలో ఏఐని ఎక్కడ చూశారు? ఒక ఏఐ కెరీర్ ఎంపిక చెప్పగలరా? ధన్యవాదాలు. మీ ఏఐ ప్రయాణం కొనసాగించండి.